Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొచ్చేసి మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. ఇంక మార్నింగ్ పిల్లకైతే అట్టేసి ఇచ్చేసాను. తర్వాత అయితే ఇంకా కుక్కర్లో అయితే పప్పు పెట్టానని చెప్పి ఇంకా పక్కనైతే రైస్ మామూలుగా ఉడికించేస్తున్నాను అనమాట. వార్చడానికి పెట్టాను. వార్చనండి నేను, సరిసమానంగా నీళ్లు పోసేస్తాను, ఇంకా అదే ఉడికిపోతుంది అనమాట. మళ్ళీ వార్చడాలు అవి ఏమి ఉండవు. ఇంకా పప్పు మా ఇవాళ అయితే తోటకూర పప్పు పెట్టాను అనమాట. కింద అయితే రైస్ ఉంది, పక్కనైతే పాలు కాచి ఇప్పుడు పిల్లకి పాలు మీకు నేను నిన్న వీడియోలో చూపించాను కదా బాదం పౌడర్ అది చేశానని. ఇప్పుడు ఆ పౌడర్ని అయితే పిల్లకి పాలు కింద కల్పిస్తానమాట. చాలా కష్టం ఇప్పుడు నాకు, ఒక పెద్ద టాస్క్ అనమాట. ఫస్ట్ అయితే కొంచెం గ్లాస్ పాలు కలుపుదాం అనుకున్నాను, ఎందుకంటే తాగుతుందా లేదా అని అనుకుని ఒక స్పూన్ పౌడర్ అయితే వేసాను. ఒక స్పూన్ పౌడర్ వేసి ఇంకొక స్పూన్ అయితే షుగర్ వేసాను అనమాట. పంచదార అయితే వేసేసి అవి రెండు ఒకసారి మిక్స్ చేసి కొంచెం గోరువెచ్చగా పాలు అయితే గోరువెచ్చగా ఉంటాయి అనమాట. అంటే పిల్ల కొంచెం వేడి తాగలేదు కదా, అందుకని గోరువెచ్చగా ఉన్న పాలను తీసి వేసాను. కానీ చాలా కష్టం ఇప్పుడు తాగించడం, స్పూన్తో తాగించాలి ఇప్పుడు నేను దాంతో. అది ఇది భయపెట్టి తాగించాలన్నమాట, లేకపోతే అస్సలు తాగదు. బయట కూర్చుని హోంవర్క్ రాసుకుంటుంది.
బీరాసావా? బీరాయలేదే బీరాయి.
ఇంకా చాలా కష్టపడి అయితే పాలు తాగించాను అనమాట. స్పూన్తో ఒక అరగంట సేపు పట్టించాను. పావు తక్కువ ఎనిమిదింటికి మొత్తం ఇందాక వేసిన ఫ్రాక్ అంతా కూడా పాడు చేసేసుకుంది. మళ్ళీ ఇంకో డ్రెస్ వేసి మళ్ళీ కొంచెం రెడీ చేశాను అనమాట. పౌడర్ అయితే అదే రాసేసుకుంది, పిచ్చి పిచ్చిగా రాసేసుకుంది పౌడర్ అయితేను. మీకు వీడియో కూడా చూపిస్తాను చూడండి. బాదం పప్పు తినమంటే దానికి కొట్టాను అనమాట, పాలది తాగట్లేదని. ఇంకా పిచ్చ పిచ్చగా వేషాలు వేస్తుంది, బెదిరిస్తున్నాను. ఇంకోండి పౌడర్ అంతా వంపేసి మొత్తం పౌడర్ అంతా బూచిలా రాసేసుకుంది అనమాట మొహానికి. చాలా టైం పట్టేసింది ఆ పాలుకి మాత్రమును. నేను సెవెన్ ట్వంటీ ఫైవ్ ఆ టైంకి పాలు తాగడం స్టార్ట్ చేస్తే నాకు తెలిసి సెవెన్ ఫార్టీ అయిపోయింది. ఒక స్పూను ఒక స్పూను పట్టించేటప్పటికి మొత్తం డ్రెస్ అంతా పాడు చేసేసుకుంది. ఇంకా ఈ మొత్తం దీన్ని రెడీ చేసి మళ్ళీ స్కూల్కి పంపేసాను అనమాట. బాదం పప్పు ఇచ్చేసి ఆటోలో తింది ఇంకా బాదం పప్పు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మామిడికాయతో పులిహోర చేస్తున్నాను. మళ్ళీ పక్కన రైస్ అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే ఇందాక వండిన రైస్ పిల్ల కోసం వండుతాం కదా, మెత్తగా ఉండాలి. ఇప్పుడు నేను పులిహోరకి అయితే మెత్తగా రాకూడదు, పువ్వులా ఉండాలి కాబట్టి అన్నము కొంచెం గట్టిగా వండుతాము. అదే పిల్ల కోసం మళ్ళీ నేను ఇప్పుడు గట్టిగా వండేసి అది పిల్లకి పెడితే మళ్ళీ వెళ్ళేటప్పటికి ఆ టైంకి గట్టిగా అయిపోతుందని పిల్లకైతే మెత్తగా వండేసి దానికి బాక్స్ పెట్టాను అనమాట అన్నం. ఇదైతే పులిహోరకి కలుపుతున్నాను. పులిహోరకి ఇంకొంచెం మామూలుగా రైస్ కూడా వండేసాను, మళ్ళీ అన్నిసార్లు వండడం ఎందుకని. అంటే పు పులిహోరకి రైస్ అనేది బాగుండాలి కదా, అంటే మామిడికాయ వేస్తాం కాబట్టి కొంచెం మళ్ళీ మద్ద మెత్తబడిపోతుందేమో అని భయం అనమాట, ముద్దగా అయిపోతుందేమో అని. ఇప్పుడైతే ఇంకా అన్నం కూడా అయిపోయింది, బాగా ఉడికింది అన్నం కూడాను. కుక్కర్ పెట్టకుండా మామూలుగానే ఉడికించేసాను. పక్కనైతే మామిడికాయ ముక్కలు పెట్టాను అనమాట.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా ఉడకబెడుతున్నాను. ఇంకా పులిహోరకి పోపు వేయించేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పోపు, అల్లం, ఇంగువ, పసుపు వేసి వేయించేసుకున్నాను అనమాట. ఇంకా అన్నం కూడా ఒక పళ్ళెంలోకి అయితే తీసేసుకుని కొంచెం దాని మీద నూనె వేసి వదిలేసాను. తర్వాత ఇంకోటి మామిడికాయ ముక్కలు ఇలా పేస్ట్ అయిపోయాయి. ఈ పేస్ట్ అయిపోయాక దీన్ని తీసి ఇంకా పోపు వేసి మామిడికాయ ముక్కల్లో కలిపేయడమే అనమాట. పోపును ఈ మామిడికాయ ముక్కలు ఉప్పు వేసి కలిపేయడమే. కలిపేసి ఇంకా పూజ అది చేసుకోవాలి. ఇదంతా అయిపోయాక మామిడికాయ పులిహోర ఎందుకు చేస్తున్నానంటే మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నాయన్నమాట. పులిహోర అది చేస్తే బాగుంటుంది. ఈ మధ్య కూడా అమ్మవారికి మామిడికాయ పులిహోర చేయలేదని చెప్పి మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా పువ్వులన్నీ కోసుకున్నాను అనమాట. ఈ పసుపు పువ్వులన్నీ కూడా లోపల దేవుళ్ళకి సరిపోతాయి, ఇంకా బయట దేవుళ్ళకి అయితే సరిపోవు అనమాట. బాదం పప్పు ఇక్కడ పడేసింది పొట్టిది. నెక్స్ట్ ఇంకైతే కోస్తున్నాను, ఈ మందార పూలు అవి కోసుకుంటున్నాను అనమాట. ఈ మందార పూలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉంటాయంటేనండి, చెట్టు అంతా అదేమో గ్రీన్ కలర్ చెట్టు, పై ఏమో వర్షం పడుతుంది, ఫుల్ వర్షం అనమాట. ఇంకా అది స్కూల్కి వెళ్ళిపోయింది. ఇందాక అయితే వెళ్ళలే కానీ ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాక పులిహోర కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే అది ఉండగా అయితే పెట్టామని ఏడుస్తుంది, కానీ అమ్మవారికి నైవేద్యం పెట్టకుండా పెట్టకూడదు కదా, నేను ఇంకా పులిహోర కూడా కలపకుండా ఆపేసాను. చేస్తున్నానని కూడా చెప్పలేదనమాట దానికి పులిహోర, ఇంటికి వచ్చాక పెడదామని చెప్పి. ఇంకా పులిహోర అయితే కలిపేసుకుని ఇలాగా మొత్తం కొంచెం తెల్ల తెల్లగా అది లేకుండా మొత్తం కలిపేసుకున్నాను. మొత్తం అదంతా పట్టేసిందండి, మామిడికాయ మొత్తం పట్టేసింది. నేను ఒక రెండు కాయలు తీసుకున్నాను కదా, రెండు కాయలు పులుపు పట్టిందనమాట. ఇంకొంచెం ఉప్పు పడి ఉప్పు వేసాను కానీ ఉప్పు కూడా సరిపోలేదు, ఉప్పు పడింది. అమ్మవారికి నైవేద్యం పెట్టాక చూస్తాను. మామిడికాయలు అయితే ఇంకా మా అమ్మగారు పంపించారనమాట. నేను యాక్చువల్గా పులుపు అంతా అనవసరంగా వేస్తానండి, బాగా పుల్లగా అయిపోయింది. అదే నేను కొంచెం తక్కువే వేయవలసింది, సరిపోదునేమో, కానీ పులుపుగా ఉంటుంది కదా అని మొత్తం వేసేసాను. ఇంక ఈ మామిడికాయ పులిహోర తినడం వల్ల ఏంటంటే ఇంకా ఆ వేళ తోటకూర పప్పు చేసాం కదా, అది తినలేదనమాట. ఎందుకంటే రెండు పుల్లదనం అయిపోయి పప్పు తినలేదు. ఇంకా మధ్యాహ్నం అయితే బెండకాయ వేస్తున్నాను ఫ్రైకి, మాకు తినడానికి పప్పుకి ఫ్రై ఉండాలి. అలా అని కాకుండా రెండు ఉంటాయి కంపల్సరీ, కూర పప్పును. పక్కనైతే టీ పెట్టుకుంటున్నాను. ఇంకా నై ప్రసాదం అది ఏం తినలేదు. టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా టీ పెట్టుకుని టీ తాగాక అప్పుడు మిగతా పనులన్నీ చేసుకోవాలన్నమాట. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.